ప్రతి లేక్ దగ్గర ఇట్లాంటి బోర్డు ఉంది. ఈ లేక్ నెంబర్ ఫోరు కొంచెం తేలిగ్గానే ఉన్నట్టుంది వెళ్ళడానికి, ఈజీగా వెళ్ళి రావచ్చులే. కరెక్ట్గా చూసి ఆపేయాలే మంచోడు. అబ్బో, హై ఆల్టిట్యూడ్లోకి వచ్చాం కదా బాగా కొండల పైకి, కాబట్టి కొంచెం ఊపిరాట్ల అలవాటు పట్టిద్ది టైం పట్టడానికి. సారీ, అలవాటు అవడానికి టైం పట్టిద్ది. లేక్ నెంబర్ ఫోరు నాకెందుకు అన్నీ ఒకటే రంగులో ఉన్నట్టు అనిపిస్తున్నాయి అండి. గూగుల్లో చూస్తేనేమో పింక్ కలర్ లేక్ కూడా ఉంటుంది అన్నారు. ఇప్పుడు ఇది నాలుగోది కదా, ఇంకో మూడు లేకులు ఉన్నాయి కదా, అక్కడ ఏమైనా తగిలిద్దేమో చూద్దాం. చాలా బాగుంది. ఆనవాయితీ కింద వాటర్ని అయితే టచ్ చేసి, చేపలు కూడా ఉన్నాయి ఇందులో. ఇదంతా సున్నపురాయిలా ఉందండి, కొంచెం స్మెల్ కూడా అదే రకంగా ఉంది. అది ఇంకా ఆహా. ఇంకా ఇప్పుడు లేక్ నెంబర్ ఫైవ్ ఫైవ్కి వెళ్తున్నాం.